నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో కువైటీ ప్రజల పరువు తీస్తూ ఉన్నారో, అలాగే కువైట్ దేశం యొక్క పరువును కూడా తీస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇటీవల కాలంలో ప్రవాసులను లక్ష్యం చేసుకుని దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే కొన్ని చోట్ల మనం చూసుకుంటే కొంతమంది కువైటీలు కువైట్లోని స్కూళ్ళల్లోని పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఒక పాఠశాలలో రాత్రి వేళలో మనం చూసుకుంటే ఒక కువైటీ మరియు ఒక బేదూన్ వ్యక్తి వాళ్ళైతే ఆ యొక్క స్కూల్ పైకి ఎక్కి అర్ధరాత్రి తర్వాత ఆ యొక్క స్కూల్ లోపలికైతే ప్రవేశించడం జరిగింది. ప్రవేశించిన తర్వాత అక్కడ ఉపాధ్యాయుల నుంచి కంప్యూటర్లు మరియు ఇరవై దినార్ల డబ్బు దొంగలించారని చెప్పేసి, అలాగే దీనికి సంబంధించినంత సీసీటీవీ ఫుటేజీలో అయితే రికార్డ్ అవ్వడం జరిగింది. అలాగే ఉదయం స్కూల్ తెరిచిన తర్వాత అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజీని పరిశీలిస్తే లోపల కంప్యూటర్లు కానీ ఏమీ లేకపోవడంతో ఆ యొక్క పాఠశాల యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మొత్తం పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా ఈ యొక్క దొంగతనం చేసింది ఒక కువైటీ పౌరుడు మరియు ఒక బేదూను వ్యక్తిని చెప్పి గుర్తించడం జరిగింది. వాళ్ళను అరెస్టు చేసి తాజాగా వారిని కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు వాళ్లకు ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.